హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను మీ VIJAYAWADA AMMAYIని. ఈ సంవత్సరం దసరా ఉత్సవాల గురించి చెప్తున్నాను. VIJAYAWADAలో దసరా పండగ ఈ 10 సంవత్సరాల తర్వాత స్పెషల్గా ఉండబోతుంది. 10 సంవత్సరాలు విజయవాడ దుర్గమ్మ గుడిలో జరుపుకునే నవరాత్రులు ఒక ఎత్తు అయితే, ఈ సంవత్సరం జరుపుకునే నవరాత్రులు ఇంకొక విశిష్టత ఉంది. ప్రతి సంవత్సరం నవరాత్రులు 10 రోజులు జరుగుతుండగా, ఈ సంవత్సరం సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు జరగనున్నాయి. ప్రతి ఏటా 10 అవతారాల్లో అమ్మ దర్శనమిస్తుండగా, ఈ సంవత్సరం మాత్రం ప్రత్యేకంగా 11 అవతారాల్లో దర్శనమిస్తుంది. ఆ అవతారమే కాత్యాయని అవతారం. ఈసారి దసరా నవరాత్రులు 11 రోజుల పాటు జరగనున్నాయి. దీనికి కారణం ఏంటి అంటే, 10 ఏళ్లకు ఒకసారి తిథి మార్పు వల్ల అమ్మవారు 11వ అవతారంలో భక్తులకు దర్శనమివ్వనున్నారు అని ఆలయ వేద పండితులు చెప్తున్నారు. ఈసారి కాత్యాయని దేవి రూపంలో ప్రత్యేకంగా దర్శించుకునే భాగ్యం కూడా మనకి లభిస్తుంది. 10 ఏళ్లకు ఒకసారి మాత్రమే ప్రత్యేక అవతారం ఉంటుంది. సెప్టెంబర్ 25న కాత్యాయని అమ్మవారి రూపంలో దర్శనమివ్వమన్నారు. కాబట్టి అందరూ తప్పకుండా ఈ అవతారాన్ని దర్శనం చేసుకోండి. పైగా దుర్గా గుడి ఆలయ ఈవో కానీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి సపరేట్గా ఒక డ్రెస్ కోడ్ తీసుకొచ్చారండి. తిరుమల తిరుపతి తరహాలో ఏదైతే ఉందో, ఆడవాళ్ళకైతే చీర, లంగావోని, పంజాబీ డ్రెస్ విత్ చున్నీ, మగవాళ్ళకైతేనేమో పంచ పైన షర్టు, ఇవి కంపల్సరీ చేశారండి. పైగా నిత్య పూజలు, ఘాట్స్ దగ్గర జలహారతి ఇవి కూడా ఇవ్వనున్నారు. ఈ లోకల్లో ఉండే వాళ్ళు ఎవరైనా కానీ ఉంటే ఖచ్చితంగా ఈవినింగ్ టైంలో వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని, ఈవినింగ్ ఈవెంట్స్ కూడా ఉంటున్నాయండి. ఆ ఈవెంట్స్ని కూడా ఎంజాయ్ చేయండి. తర్వాత లైవ్ మ్యూజిక్, లైవ్ బ్యాండ్ కూడా ఉన్నవి మనకి ఈసారి. అవి కూడా తప్పకుండా విజిట్ చేయండి. పున్నమి ఘాట్ దగ్గర ఉన్నవి అవి. లైవ్ మ్యూజిక్ కూడా తప్పకుండా అందరూ దర్శించుకుంటారని ఆశిస్తున్నాను. కానీ వీలు కుదిరితే 11 రోజులు దర్శనం చేసుకోండి, కనీసం ఒక్క రోజైనా దర్శనం చేసుకోండి వీలు కుదరని వాళ్ళు ఎవరైనా ఉంటే. ఎట్లాగో ఫ్రీ బస్సులే కాబట్టి చక్కగా అందరూ దర్శనం చేసేసుకోండి.
Thanks for watching. Have a nice day. Please like, share, subscribe. నేను మీ VIJAYAWADA AMMAYIని.